జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాం ప్రాంతంలో టూరిస్టులపై జరిగిన ఉగ్రదాడి కలకలం రేపుతుంది. ఈ దాడిలో ఇరవై ఏడు మంది మృతి చెందగా మరో ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉంది. సాధారణ పౌరులపై జరిగిన ఈ దాడి గత కొన్నేళ్లలోనే అత్యంత పెద్దదిగా భావిస్తున్నారు. ఆర్మీ డ్రెస్సులో వచ్చిన ఉగ్రవాదులు పర్యాటకులపై అట్టడుగు స్థాయిలో కాల్పులు జరిపారు. సమాచారం అందుకున్న పోలీసులు, ఆర్మీ బలగాలు వెంటనే ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. ఈ దాడికి తామే బాధ్యులమని టీఆర్ఎఫ్ ప్రకటించింది. తమిళనాడు, ఒడిశా, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన టూరిస్టులు ఈ కాల్పుల్లో గాయపడ్డారు. ఘటనా సమయంలో అమర్నాథ్ యాత్రకు కొన్ని రోజులే ఉండటంతో భద్రతపై తీవ్ర సందేహాలు నెలకొన్నాయి. జూలై మూడు నుంచి ముప్పై ఎనిమిది రోజుల పాటు జరగనున్న ఈ యాత్ర కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు జమ్మూ కాశ్మీర్కి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా స్పందించారు. హోంమంత్రి అమిత్ షాతో ఫోన్లో మాట్లాడిన మోదీ వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అమిత్ షా కూడా వెంటనే ఘటనా స్థలికి వెళ్లాలని సూచించారు. ప్రధాని మోదీ కూడా స్వయంగా పహల్గామ్కు వెళ్లే అవకాశం ఉంది. ఘటనపై జమ్మూ కాశ్మీర్ మాజీ సీఎం ఉమర్ అబ్దుల్లా స్పందిస్తూ దాడికి పాల్పడిన వారు మానవ మృగాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనను ఖండించేందుకు మాటలు రావడం లేదని ట్వీట్ చేశారు.